Welcome to Sky News Telugu. నాగవంశం ఈ శబ్దంలోనే ఉంది అద్భుతమైన శక్తి. రెండు తెలుగు రాష్ట్రాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకొని అతి వినయంగా అన్ని రంగాలలో వ్యవసాయం నుండి పట్టభద్రుల స్థాయికి ఎదుగుతూ అందరితో కలవడిగా ఉండే ఏకైక సామాజిక వర్గం నాగవంశం. అధికులుగా ఉంటూ అల్పులుగా చూడబడుతున్న సామాన్య ప్రజానికం ఈ నాగవంశం. ప్రాచీన గ్రంథాలలో, పురాణ ఇతిహాసాలలో పొందుపరిచిన వంశమూలమే నాగవంశం. యుగాలు గడిచాయి, రాజ్యాలు పోయాయి, కానీ నాగవంశీయుల ఆచార సాంప్రదాయాలు మాత్రం నిలిచే ఉన్నాయి వారి వారసులుగా.
నాగవంశం, జై జై నాగవంశం, జై జై నాగవంశం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాగవంశ కుటుంబం నేడు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మద్రాసులో కూడా నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నారు. మేము నాగవంశీయులమే అని గర్వంగా చెప్పుకుంటున్నారు. సినిమా రంగంలోనూ, వ్యాపార రంగంలోనూ, విద్యారంగంలోనూ, ఉద్యోగాలలోనూ, IT ఉద్యోగాలలోనూ అన్ని రంగాలలో ఆరితేరి అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నారే కానీ ఐక్యంగా ఉండి ప్రభుత్వాలలో స్థానం సంపా స్థానం దక్కించుకోలేకపోతున్నారు. కష్టంగా తగ్గ ఫలితం పొందలేకపోతున్నారు. రాష్ట్రమంతా ఏకం కాలేకపోతున్నారు. నాగవంశం బలం చెప్పలేకపోతున్నారు. కాబట్టి దీనిలో భాగమే నాగవంశీయుల వనభోజనాలు, వన సమారాధనలు, ఆత్మీయ కలయికలు. మొన్న విజయనగరంలో, నిన్న విజయ విజయవాడలో, నేడు భాగ్యనగరం హైదరాబాదులో ఘనంగా వనభోజనాలు దీనిలో భాగమే.
ట్రీట్మెంట్ లేక చనిపోయాడు. అలాగే కొంతమంది చదువుకోవడానికి వస్తున్నారు హైదరాబాదు. హైదరాబాద్ చాలా పేదరికం, వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడానికి లేక వాళ్ళు అంబిషన్స్ తోటి ఒక పెద్ద చదువు చదువుకుందామని వస్తున్నారు. కానీ వాళ్ళకి వసతి లేక, వాళ్ళకి ఎవరికి అప్రోచ్ అవ్వాలో తెలియక కొంచెం వాళ్ళ జీవితాలు పాడు చేస్తున్నారు.
నాగవంశ చరిత్ర పాట దృశ్యమాలిక దృశ్యమాలికను ఆవిష్కరించారు ఈ సందర్భంగా.
కశ్యప కుదువల మూలాంకురము పరమేశ్వరుని కంఠాభరణ నామధేయము నాగవంశము పవిత్ర దేవతల వంశవృక్షము రాజాలేలిన ఘన చరితకు పరిపూర్ణ నిదర్శనం. ఇదే ఇదే నాగవంశము.
రామాయణ కాలమున రాజిల్లై అంశలతో నాగరికతలో ఒదిగిన పౌరులం. కురుక్షేత్ర యుద్ధమున శ్రీకృష్ణుడు పాండవులను నినదించి ఎదిరించిన ధీరులం. ద్వాపరమున హస్తినను నిర్మించిన పాండవులకు మయసభను నిర్మించిన అబ్బురపడు భవనములు క్షేత్రములు సృష్టించిన చరితల వంశమిదే. మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం. రాజాలేలేటి రారాజుల నేమిల్చి బుద్ధుని బోధనలు దశ దిశలా వ్యాపించి మంచి మానవత ఉన్నతి గుర్తించి శాంతి సౌభాగ్యం అంతట స్థాపించి సంగీతం సాహిత్యం విజ్ఞాన వీచికలు నలుదిశలా పంచింది మేమే. రాత్రనక పగలనక కష్టించి చెమటోడ్చి పండించే రైతన్నలు మేమే. ఆనాటి ఉన్నతిని అందరము సాధించే పండగ కోసం ఉరికిన సైన్యం నాగవంశీయులం, మేము నాగవంశీయులం, నాగవంశీయులం, మేము నాగవంశీయులం. రామాయణ కాలమున రాజిల్లై అంశలతో నాగరికతలో ఒదిగిన పౌరులం. కురుక్షేత్ర యుద్ధమున శ్రీకృష్ణుడు పాండవులను నినదించి ఎదిరించిన ధీరులం. ద్వాపరమున హస్తినను నిర్మించిన పాండవులకు మయసభను నిర్మించిన అబ్బురపడు భవనములు క్షేత్రములు సృష్టించిన చరితల వంశమిదే. మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం. జై జై నాగవంశము, జై జై జై
ఈ పాట పాడిన వారు జరజాపు కృష్ణారావు గారు. ఆయన సినీ గాయకుడు మరియు మ్యూజిక్ డైరెక్టర్. ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటూ ఎన్నో సినిమాలకు చిత్ర మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు. చిత్రమాలికతో video editing Srinivas Kalla, news channel cameraman, విజయనగరంలో ఉంటున్నారు. ఈ పాట సోషల్ మీడియా ద్వారా నాగవంశం వారు అందరూ ఆస్వాదిస్తూ తిలకిస్తూ ఉన్నారు.
రాజ్యాలేలేటి రారాజులనే మించి బుద్ధుని బోధనలు దశ దిశలా వ్యాపించి మంచి మానవత ఉన్నతి గుర్తించి శాంతి సౌభాగ్యం అంతట స్థాపించి సంగీతం సాహిత్యం విజ్ఞాన దీపికలు నలుదిశలా పంచింది మేమే.
ప్రశంసలు కామెంట్స్ రూపంలో అందిస్తున్నారు. జై నాగవంశం, జై జై నాగవంశం.
రాత్రనక పగలనక కష్టించి చెమటోడ్చి పండించే రైతన్నలు మేమే. ఆనాటి ఉన్నతిని అందరము సాధించే పండగ కోసం ఉరికిన సైన్యం నాగవంశీయులం మేము, నాగవంశీయులం, నాగవంశీయులం మేము, నాగవంశీయులం. రామాయణ కాలమున రాజిల్లై హంసలతో నాగరికతలో ఒదిగిన పౌరులం. కురుక్షేత్ర యుద్ధమున శ్రీకృష్ణుడు పాండవులను నినదించి ఎదిరించిన ధీరులం. ద్వాపరమున హస్తినను నిర్మించిన పాండవులకు మయసభను నిర్మించిన.